ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మేము లిడ్ బై హ్యుమానిటీ అనే స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి వచ్చాము. మేము అంధులకు సహాయపడతాము, విజువల్లీ ఇంపేర్డ్ blind స్టూడెంట్స్కి. ఇక్కడ ఉన్న మన ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు. వీళ్ళు కూడా స్టాల్ పెట్టించాము because we want to encourage them. వాళ్ళకి సింపతి అవసరం లేదు, జాలి చూపించి కొన్ని డబ్బులు ఇచ్చాల్సిన అవసరం లేదు. మనము అవకాశం కల్పిస్తే వాళ్ళు ఎంతో ఎత్తుకు ఎదిగి వాళ్ళ జీవితంలో స్థిరపడి ఉంటారు. సో ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ఎన్జిఓ ద్వారా కంటి చూపు లేని వారికి, అంగవైకల్యం ఉన్న వారికి, అలాగే పేదలకు మేము సహాయం చేస్తూ ఉంటాము. వాలంటీర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళతో మేము చాలా సహాయం చేస్తాము. మేము ఇక్కడ డబ్బులు తీసుకోము, స్టూడెంట్స్ దగ్గర తీసుకోము, వాలంటీర్స్ కూడా పే చేయము. డబ్బుతో అన్ని కొనలేము ప్రపంచంలో. డబ్బు అనేది అవసరం మన బ్రతుకు తెరువుకి, తినడానికి, ఉండడానికి. కానీ ఇట్లాంటి స్టూడెంట్స్ ఉన్నారు, విజువల్లీ ఇంపేర్డ్ స్టూడెంట్స్. వాళ్ళు ఇప్పుడు మనకి చేసిన ప్రోడక్ట్స్ ఇవన్నీ చేసిన ఆ వ్యక్తికి కూడా పూర్తిగా కనిపించదు, కొంచెమే చూపు ఉంది. ఈ ఇద్దరు పిల్లలకు కూడా కొంచెమే కనిపిస్తుంది, పూర్తిగా కనిపించదు. సో అలా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తున్నాం. ఎందుకు అంటే వాళ్ళకు ఒక అవకాశం ఇస్తే వాళ్ళు కూడా జీవితంలో ఏదో సాధించి వాళ్ళకు ఒక లైఫ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.